Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనకి వర్షాకాలం వచ్చిందంటే ఎక్కువ జలుబు దగ్గు అనేది స్టార్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా లవంగాలు, దాసిన చెక్క, అలాగే మిరియాలు, కొన్ని తులసాకులు, ఇక్కడ నేను ఎండిపోయిన ఆకులు వచ్చేసి మనకి సబ్జా గింజలు ఉంటాయి కదా, ఆ ఆకులు అనమాట. ఈ ఆకుల చెట్టునైతే పీకేసాను. అందుకనే నేను ఈ ఆకుల్ని ఎండపెట్టి ఇలా నేను కొంచెం దాచిపెట్టుకున్నాను. ఇక్కడ వీటిని అయితే తీసుకుంటున్నాను. అలాగే ఈ గుండీలో సగానికి నీళ్ళని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్లాస్, ఒక పెద్ద గ్లాస్ నిండా అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ నీళ్ళు వేసాక ఇందులో కొన్ని తులసాకులు, అలాగే ఈ సబ్జా గింజల ఆకుల్ని కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక 5 ఎలాచీలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. దాసిన చెక్క, లవంగాలు, మిరియాలు ఒక రోట్లో వేసి దంచుకుంటున్నాను. వీటితో పాటు మీకు సొంటి కనుక ఉంటే సొంటి పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సొంటిని కూడా ఇందులో వేసి దంచుకోవచ్చు. దీనినైతే ఈ విధంగా నేను కొంచెం కచ్చాపచ్చగా కొంచెం పౌడర్ లాగా చేసుకున్నాను. దీనిని కూడా ఈ గుండీలో వేసుకొని మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో కొద్దిగా పసుపు, ఒక సగం స్పూన్ నిండా పసుపు వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఇక్కడ నేను వేసుకున్న నీళ్ళు సగానికి మరిగేంత వరకు మనం ఈ కషాయాన్ని మరిగించుకోవాలి. ఇక్కడ ఇంకొక ఇంగ్రీడియంట్ తమలపాకులు ఉంటే తమలపాకులు కూడా ఒక 4-5 దీంట్లో వేసుకొని మనం కడిగి తులసాకులతో పాటు కడిగి వేసుకుంటే మనకి ఈ కషాయం అనేది రెడీ అయిపోతుంది. ఇలా కనుక మనం ఒక 2-3 రోజులు 3 పూటల కనుక తాగినామంటే మనకు జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఏదున్నా కూడా తగ్గిపోతుంది. మా పిల్లలకి ఈ సీజన్లో వచ్చిందంటే ఫస్ట్ వెదర్ చేంజ్ అవ్వగానే ఇలా వస్తుంది. ఇక్కడైతే నేను కషాయం సగానికి మరిగించిన తర్వాత ఇలా ఒక చిన్న గ్లాస్లో పావు టీ గ్లాస్ అంతా వేసేసుకుంటున్నాను. దీంట్లో తేనె కానీ చక్కెర కానీ ఏమీ వేయలేదు. ఓన్లీ కషాయాన్ని మాత్రమే పిల్లలకి ఇస్తాను. అవి వేస్తే మనకి మళ్ళీ జలుబు దగ్గు అనేది తగ్గకుండా శ్లేష్మం అనేది తయారవుతూ ఉంటుంది. అందు గురించి నేను ఈ కషాయాన్ని మాత్రమే ఇస్తాను పిల్లలకి. ఇలానే అలవాటు చేశాను. పెద్దవాళ్ళకైతే సగం టీ గ్లాస్ వరకు తీసుకోవచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. నేను సిరప్స్ వాడను. ఇది ఈ జలుబు దగ్గు అయిందంటే ఇదే నేను కంటిన్యూగా 3 డేస్ డైలీ 3 టైమ్స్ ఇస్తాను పిల్లలకి. తాగేటప్పుడు ఏమంటారు చూడండి.
ఎట్లుంది? ఘాటు ఉందా?
బాగుంది.
తాగు.
ఈ కషాయాన్ని జలుబు దగ్గు వచ్చిందంటే ఫస్ట్ నేను ఇదే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తాను. ఎందుకంటే నేను వాడిన తర్వాతనే మీకు ఇది పనిచేస్తుంది అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసిన దాన్ని మా పిల్లలకి ఇస్తాను. ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి. Thanks for watching.